కర్నూలు జిల్లా గూడూరుకు చెందిన శ్రీధన్య, ఊర్మిళ ఎంబీబీఎస్ సీట్లు సాధించిన విద్యార్థులకు అభినందనలు, సన్మానాలు. పట్టణంలోని కుర్ని కులానికి చెందినటువంటి ఎం వెంకటేష్ కుమార్తె శ్రీధన్య, ఎం తిప్పమ్మ కుమార్తె ఊర్మిళ పోటీ పరీక్షల్లో అధిక మార్కులు సాధించి ఎంబీబీఎస్ సీట్లను సాధించారు. శ్రీధన్య 592 మార్కులు సాధించి మంగళగిరిలోని ఎయిమ్స్ మెడికల్ కళాశాలలో, ఊర్మిళ 488 మార్కులు సాధించి అనంతపురం మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ సీట్లను సాధించారు. విద్యార్థినుల ప్రతిభను ప్రశంసిస్తూ గూడూరు కుర్ని యువసేన సభ్యులు ఇద్దరు విద్యార్థులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కుర్ని సంఘం పెద్దలు, మెడికల్ షాప్ నాగభూషణం మరియు చంద్రశేఖర్, నరసింహులు, సురేంద్రనాథ్, శ్రీను, వెంకటేష్, ఈశ్వరప్ప మరియు సభ్యులు ఇద్దరు విద్యార్థినులను ఘనంగా సన్మానించి అభినందించారు.
వచ్చి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. మిగతా వాళ్ళు ఎవరైనా కూడా చదువులు వాళ్ళు చెప్పడం వల్ల కానీ, తర్వాత పిల్లలు కష్టపడి చదవడం వల్ల కానీ ఈ ర్యాంకు తెచ్చుకోవడము సాధ్యమైంది. ఇందుకు వాళ్ళు చాలా అదృష్టవంతులుగా భావించాలి. వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశం ముందు ముందు మంచి ఎంఎస్ ఏదైనా మంచి ప్రొఫెషన్లో ఉండి సమాజంలో గుర్తింపు పొందాలని చెప్పి ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుని ఆశీస్సులు కూడా కలగజేయాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే మన
పోటీగా తీసుకొని ఒక మెడిసిన్ అయితే ఏమి, ఒక ఇంజనీర్ అయితే ఏమి, ఒక అగ్రికల్చర్ అయితే ఏమి, ఇంకా వేరే అన్ని చదువుల్లో రాణించాలని కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.
అందరూ కరతాళ ధ్వనులతో ఈ సన్మాన కార్యక్రమానికి తమ చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాము.
గట్టిగా వాళ్ళ కాలేజ్ దగ్గరికి వినిపించాలా?
దండ. తర్వాత నెక్స్ట్ ఊర్మిళ అమ్మాయికి మన గౌరవ అధ్యక్షులు చంద్రశేఖర్ గారు పూలదండ వేసి శాలువ సత్కారం చేయడం జరుగుతూ ఉంది. అందరూ కరతాళ ధ్వనులతో తమ అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. ఇది వీరి జీవితంలో మన సంఘం తరఫున జరుగుతున్నటువంటి సత్కారము మరవలేని కార్యక్రమం. ఇంతవరకు ఎవరికి కూడా ఇటువంటి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి, అదే చెప్పినా, ఒకటే చెప్పినా.
ఇంతవరకు మన కుర్ని సంఘం నుంచి మెడికల్ సీట్ సాధించిన లేడీసే లేరు. ఫస్ట్ వీళ్ళిద్దరే.
పేరెంట్స్ ఎవరైనా.